Welcome students and my dear parents. JEE 2025 Session 2 examination సంబంధించి రిజల్ట్స్ ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు? ఈ రిజల్ట్స్తోనే మనకు ఫైనల్ ర్యాంక్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ర్యాంక్స్ ఎలా ఇస్తారు? మనకు session 1 examination, session 2 examination compare చేసిన తర్వాత ఎందులో హయ్యెస్ట్ పర్సెంటేజ్ ఉంటే ఆ పర్సెంటేజ్ బేస్ చేసుకొని ఫైనల్గా మనకు ర్యాంక్స్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ ర్యాంక్స్ రిలీజ్ చేయడానికంటే ముందు మనకు provisional answer key, response sheet release చేయాల్సి ఉంటుంది. Number 2 final answer key release చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఫైనల్గా రిజల్ట్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. మరి ఇవి ఎప్పుడెప్పుడు ఏమి రిలీజ్ చేస్తారు, రిలీజ్ చేసినప్పుడు మనం ఏమేమి చేయాల్సి ఉంటుంది అనేది క్లారిటీగా డేట్స్ అన్ని చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. సో మీకు కౌన్సిలింగ్ సంబంధించి కంప్లీట్ గైడెన్స్, mentorship కావాలంటే డీటెయిల్స్ డిస్క్రిప్షన్తో పాటు ఇక్కడ డిస్ప్లేలో కూడా ఉన్నాయి. పేమెంట్ చేసిన తర్వాత WhatsApp కి Screenshot పంపిస్తే మీరు మెంటర్షిప్లో జాయిన్ అవుతారు. మీరు మెంటర్షిప్లో జాయిన్ అవుతే మీ ర్యాంక్ బేస్ చేసుకొని, మీ పర్సంటేజ్ బేస్ చేసుకొని మీకు ఏ కాలేజీలో సీట్ రావడానికి ఛాన్స్ ఉంది, ఫస్ట్ ఒక పీడిఎఫ్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ పీడిఎఫ్తోనే ఇంకా మీ mentorship స్టార్ట్ అవుతుంది. మీరు కాలేజీలో జాయిన్ అయ్యి ఫస్ట్ డే అడ్మిషన్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా mentorship మీకు కంప్లీట్గా ఉంటుంది. మన mentorship ఎంత జెన్యున్గా ఉంటుంది, ఎంత గైడెన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనేది శాంపుల్ మీకు ఎగ్జాంపుల్ కావాలన్నా మన ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇలా videos, short, live, playlist, post అని ఉంటాయి చూడండి. ఈ పోస్ట్ ఓపెన్ చేస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది స్టూడెంట్స్కి మనం ఏమేం చేశాం, పేరెంట్స్తో కన్వర్జేషన్ ఏమేమి జరిగింది, ఏం జరిగినప్పుడు ఎలా వాళ్ళకి రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది, ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT కాలేజ్తో ఎవరెవరికి సీట్స్ ఎలా వచ్చాయి, వాళ్ళకు ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా సాల్వ్ చేయడం జరిగింది అనేది ప్రతి ఒక్కటి ఇన్ డీటెయిల్గా మీకు ఇక్కడ పిన్ చేయడం జరిగింది. అన్నీ వెరిఫై చేస్తే మీకే క్లారిటీగా అర్థమవుతుంది. ఇలా ఏ ఒక్కరూ మేము mentorship ఇస్తామన్న వాళ్ళు మీకు ప్రొవైడ్ చేయలేరు. ఎందుకంటే డైరెక్ట్గా 1-to-1 conversation parents స్టూడెంట్స్తో చేసి mentorship ప్రొవైడ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి అది మనం మాత్రమే చేస్తాం. సో వెంటనే లేట్ చేయకుండా మెంటర్షిప్లో జాయిన్ అయిపోండి, మీకు కంప్లీట్ గైడెన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మనకు మరి ఈ రెస్పాన్స్ షీటు, ఫైనల్ ఆన్సర్కి రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అనేది ఇండివిజువల్ డేట్ కనుక చూసుకుంటే సెషన్ 1 ఎగ్జామినేషన్ రాసినప్పుడు అన్ని డేట్స్ అయితే మీకు గుర్తుండి ఉంటాయి కదా. లాస్ట్ ఎగ్జామ్ జరిగింది 30 జనవరి, మనకు రెస్పాన్స్ షీట్ ఇచ్చింది 4th ఫిబ్రవరి, ఫైనల్ ఆన్సర్కి 10th ఫిబ్రవరి, రిజల్ట్స్ అనేవి 11th ఫిబ్రవరి రిలీజ్ చేయడం జరిగింది. కానీ మీరు ఈ డేట్స్ ప్రకారం కన్వర్ట్ చేసుకొని ఇదే రిజల్ట్స్ డేట్స్ ఇలానే వస్తాయనుకుంటే మాత్రం రాదు. మనకు సెషన్ 2 ఎగ్జామినేషన్ అనేది ఇంకా ఫైనల్ రిజల్ట్స్ అనౌన్స్ చేసి ర్యాంక్స్ ఇవ్వాలి కాబట్టి ప్రాసెసింగ్కి చాలా టైం గ్యాప్ వస్తుంది. సో మనకు ఏప్రిల్ 2024లో జరిగిన ఎగ్జాక్ట్ డేట్స్ ప్రకారం ఇప్పుడు కూడా జరగడానికి మ్యాక్సిమం ఇదే ప్యాటర్న్లో మనకు ఎన్టీఏ రిలీజ్ చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఎగ్జామ్ 12th complete అయిపోయింది. 12thతోని మనకు పేపర్ 2 కంప్లీట్ అయింది. Response sheet same day release చేయడం జరిగింది. ఫైనల్ ఆన్సర్కి ఏప్రిల్ 22, 10 డేస్ గ్యాప్ వచ్చింది. తర్వాత రిజల్ట్స్ అనేవి 24th రోజు రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఏప్రిల్ 2024లో. సో ఇప్పుడు మనకు కూడా చూసుకుంటే 9th రోజు paper 2A exam, 2B exam complete అవుతే 9th లేదా 10th రోజు మనకు response sheet, provisional answer key release చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫైనల్ ఆన్సర్కి 19th లేదా 20 రోజు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఫైనల్గా రిజల్ట్స్ ఏప్రిల్ 22 లేదా ఏప్రిల్ 23 రోజు అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇందులోనే మనకు ఫైనల్గా ఇంకా ర్యాంక్స్ కూడా రావడం జరుగుతుంది. ఇది complete expected schedule dates release చేయడానికి. సో ఈ డేట్స్ ప్రకారమే మనం 100% response sheet, final ఆన్సర్కి రిజల్ట్స్ కూడా రిలీజ్ చేయడానికి ఛాన్స్ ఉంది. Thank you.